Hi friends, welcome back to Nagarjuna developers. You're watching KK digital YouTube channel and Facebook page అండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ సైట్ గాంధీనగర్లో ఉంది. 69 గజాలండి. 25 x 25 కొలతలో 69 గజాలు. ఈ 69 గజాలు ఉన్న సైట్ కేవలం 15 లక్షలకే ఇస్తున్నారండి. గాంధీనగర్ రమ్య హాస్పిటల్ ఆపోజిట్ వీధులకు వస్తుందండి. రమ్య హాస్పిటల్ ఏరియా అంటే ఎంత ఉంటుందో మన అందరికీ తెలుసండి. కాకినాడలో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుసు. రమ్య హాస్పిటల్ ఏరియాలో అయితే తక్కువలో తక్కువ గజం 1,00,000 రూపాయల వరకు ఉంటుంది. దాని ఆపోజిట్ వీధులు అయితే 60,000 వరకు ఉన్నాయండి. కేవలం ఈ రోడ్డు 8 అడుగుల రోడ్డు అండి ఇది, దయచేసి గమనించండి. ఈ 70 గజాలకి ఉన్న రోడ్డు కేవలం 8 అడుగుల రోడ్డేనండి. ఈ 8 అడుగుల రోడ్డు కారణం చేత ఇది కేవలం 15 లక్షలకు మాత్రమే ఇస్తున్నారు. దయచేసి గమనించండి. వచ్చి సైట్ చూసి రోడ్డు ఎంత చిన్నది ఉందని దయచేసి అనొద్దు, ఎందుకంటే రోడ్డు తక్కువ కారణం చేత ఇది ఇస్తున్నారండి 15 లక్షలకి. లేకపోతే అక్కడ గజం 60,000 వరకు నడుస్తుంది. ఎవరైనా కావాల్సిన వారు ఉంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మొత్తం 70 గజాలు 15 లక్షలు పడుతుంది. రమ్య హాస్పిటల్ ఏరియా అంటే మీకు అందరికీ తెలిసిందే, అన్నిటికీ దగ్గర. అటు కూరగాయల మార్కెట్కి వెళ్ళాలన్నా, గాంధీనగర్ మార్కెట్కి వెళ్ళాలన్నా, అటు బిఎన్న సూపర్ మార్కెట్లకి వెళ్ళాలన్నా, కాలేజీకి, స్కూల్కి అన్నిటికీ దగ్గరే. గాంధీనగర్ ఏరియా గురించి కాకినాడలో ఉండే వాళ్ళకి చెప్పనవసరం లేదు ప్రత్యేకించి. దయచేసి గమనించండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. గమనించండి, ఇది 15 లక్షలే కాబట్టి త్వరగా అయిపోయే అవకాశం ఉన్నది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, వచ్చి సైట్ చూపిస్తాం. మిగతా వివరాలని మీకు నచ్చితే, సైట్ నచ్చితే మాట్లాడుకోవచ్చు. Thank you very much. Thank you for watching KK digital line.